హలో హాయ్ అండి, ఈరోజు మనకు హార్వెస్ట్ ఉంది, హార్వెస్ట్ చేసుకుందాం రండి. ఆకుకూరలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం రండి. మనకు తోటకూర ఉంది చూడండి, ఇది పెరుగు తోటకూర, ఇది పడవచ్చిన మొక్కనే, బాగుంది చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ స్టెమ్ తో మనం పులుసు కూడా పెట్టుకోవచ్చు. నేను ఇది హార్వెస్ట్ చేసుకుంటాను హాఫ్ హాఫ్. ఇక్కడ మనకు చిన్న తోటకూర ఉందండి, దీన్ని కూడా కట్ చేసుకుంటున్నాను. ఇది మనకు తోటకూర కొద్దిగా వచ్చేస్తుంది. అలాగే తెల్లగలిగేరు మాకు ఎక్కడ పడితే అక్కడ ఉంది, ఇది కూడా హార్వెస్ట్ చేసుకున్నాం. మా గార్డెన్ లో ఎక్కువ తెల్లగలిగేరు తోటకూర ఎక్కువగా ఉంటాయండి. అసలు మనం ఎంత హార్వెస్ట్ చేసినా కూడా ఒడవనంతా ఉండిపోతుంది. చూడండి ఇక్కడ నేను చామంతి మొక్కలు పెట్టుకున్నాను కదా, దీంట్లో తెల్లగలిగేరు వచ్చింది. నేను తీసినా వస్తుందండి. అప్పుడప్పుడు నేను ఇలా హార్వెస్ట్ చేసుకుంటూ మొక్కలో ఉన్న మధ్యలో ఇలా ఆకులు కూడా తీసేస్తాను, ఎందుకంటే ఇది నాకు చాలా ఉంది, అందుకు తీసేస్తున్నానండి. చూడండి ఇంతగానం వచ్చేసింది. ఇదంతా తీసేసి మనం ఒక దాంట్లో మళ్ళీ కంపోస్ట్ గా చేసుకున్నాం అనుకోండి, ఇది మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను తీసేస్తున్నాను. ఇక్కడ మనకు పొన్నగంటి ఉందండి, ఇది పొన్నగంటి హైబ్రిడ్ ఉంది, నాటు ఉంది మన దగ్గర, నా హైబ్రిడ్ ఉంది, రెండు ఉన్నాయండి. ఈ రెండింటిని హార్వెస్ట్ చేసేసుకుందాము. చూడండి ఎంతగా కంపోస్ట్లు మంచిగా ఉంటే పొదలు పొదలుగా పెరిగిపోతూనే ఉంటాయండి. చూడండి ఎంతగానో ఉందో. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసి చూపిస్తాను ఎంత ఉంది అనేది. చూస్తున్నారు కదా, ఇక చూడండి ఇంతగానం ఇలా ఇంకా ఉంది మనం చేసుకునేది, అది కూడా చేసి చూపిస్తాను. చూడండి ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో. మన గార్డెన్ లో పండిన ఆకుకూరలు టేస్ట్ గా ఉంటాయండి, బాగుంటాయి, త్వరగా కూడా ఉడికిపోతాయి. ఇలా మనం గార్డెన్ పెట్టుకోవడం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయండి. కంపల్సరీ ఆర్గానిక్ గా పండించుకొని తినడం చాలా బెటర్ అని నేను అంటాను. మీరేమంటారో కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఆర్గానిక్ గా చాలా తక్కువ ఉన్నాయి, ఆర్గానిక్ గా పండించుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా పండించుకొని తినడం అంటే మంచిది, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. చూడండి ఇక్కడ రెడ్ బచ్చలి చాలా బాగుందండి. అసలు చూడండి ఇక్కడ పెట్టుకున్నాను. ఇందులో నేను కొన్ని కాస్మోస్ వెరైటీ మొక్కలు వేసుకున్నాను. అలాగే ఇక్కడ చామకూర చూస్తున్నారు కదా, చామకూర కూడా వేసుకున్నాను. ఇందులో అన్ని రకాల కూరలు వేసుకున్నానండి. ఈ అయితే మడులు కట్టుకున్నాను, ఈ మడుల్లో ఇప్పటికి ప్రస్తుతానికి మాత్రం నా దగ్గర కంపోస్ట్ తక్కువ ఉన్నందుకు అది అయ్యేది. ఇది జస్ట్ మనం మన గార్డెన్ లో పండిన కంపోస్ట్లతోటి నేను దీన్ని లేయర్ పద్ధతిలో వేసుకొని ఇంకా బాగా మక్కబెట్టుకొని చేసుకోవాలనుకుంటున్నానండి. ప్రస్తుతానికైతే మంచిగా వచ్చేస్తున్నాయి ఆకుకూరలు ఉడకంగా. ఇందులో చూడండి ఎంత బాగున్నాయో. ఇది క్రీపర్ గా రెడ్ బచ్చలు వెళ్తుంది. దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకుందాము. మనకు వైట్ బచ్చలు కూడా ఉందండి మామూలుగా గ్రీన్ కలర్ది, అది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఆకులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇలా మన గార్డెన్ లో పండిన కూరగాయలు మనం తినడం వలన చాలా బాగుంటుందండి. నేను మరీ మరీ చెప్తున్నాను, కొత్తగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా గార్డెన్ లో మొక్కలు పెట్టుకొని ఆర్గానిక్ గా పండించుకొని తినండి. చిన్నగా గార్డెన్ స్టార్ట్ చేసి దినదినానికి అభివృద్ధి చేసుకుంటే బాగుంటుంది. ఇక చూడండి ఇప్పుడు ఇంత వచ్చింది కదా, మళ్ళీ అక్కడ ఉంది చూపిస్తాను పదండి. ఇక్కడ కూడా వచ్చింది. మీకు ఎవరికైనా బచ్చలి సీడ్స్ ఎలా ఉంటాయో తెలియకపోతే చూడండి, ఇవి బచ్చలి సీడ్స్ కూడా వచ్చాయి చూడండి. పట్టుకుంటేనే పడిపోతున్నాయి, ఈ సైజులు ఉంటాయి. మాకు ఆకుకూరలు మాత్రం చాలా వస్తాయండి. ప్రతిరోజు మనం తెంపినా కూడా ఒడవనన్ని ఆకుకూరలు ఉన్నాయి. నాకు 365 డేస్ ఆకుకూరలు చాలా బాగా వచ్చేస్తాయి. నేను ఫర్టిలైజర్స్ కూడా అలా ఇచ్చుకుంటానండి. ఇప్పుడు మనము ఈ వర్షాకాలంలో ఎక్కువగా మనము లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వకూడదండి. చూడండి ఇది తీయగా క్రీపర్గా వెళ్ళిపోతుంది. ఇక్కడ మనకు ఒక బచ్చలి ఉందండి. నేను కింద ఒక 4-5 వేసుకున్నాను. బచ్చలీలు బాగా వెళ్ళాయి. చూడండి ఎంతెంత పెద్ద ఆకులు ఉన్నాయో. టేస్ట్ మాత్రం చాలా అదిరిపోతుందండి బచ్చలి కూరవి. ప్రతిరోజు ఏదో ఒక ఆకుకూర ఏవో ఉంటుంది. ఇక్కడ నాకు మామిడి చెట్టు ఉంది కదా, మామిడి చెట్టు పైకి వెళ్ళిపోయింది చూడండి. మాకు ఇంతకు ముందుకే వర్షం పడింది. వర్షానికి ఇక చూస్తున్నారు కదా చూడండి, ఇట్లా వాటర్ అంతా వచ్చేస్తూనే ఉంది. బచ్చలి మాత్రం ఒడవలేనంత బచ్చలి ఆకుగా అయితే ఉండనైతే ఉందండి. ఇప్పుడు నేను ప్రస్తుతానికి ఎవరికైనా ఇచ్చుకునే ఫ్రెండ్స్ ఉంటారు కదా మనకు, ఎవరైనా వాళ్ళకి ఇచ్చుకుందాం అనేసి మొత్తం అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇలాగే చెట్లకుంటే ముదిరిపోయి బలమంతా ఒకే ఆకు తినేస్తుంది కాబట్టి నేను దీన్ని మొత్తం హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను.
హార్వెస్ట్ వచ్చింది. చెత్త చాలా ఉందండి. నేను చిన్న చిన్నదంతా ఉంచేసాను. పెద్ద పెద్ద ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే హార్వెస్ట్ చేసుకున్నాను. సరిపోతుందండి. ఇది ఇంకా ఎక్కువ అయిపోతుంది నాకు, వేరే పెట్టంగా కూడా నాకు ఎక్కువ అయిపోతుంది. ఈ రోజు అయితే బచ్చల హార్వెస్ట్ ఇంత జరిగింది.
చూసారు కదా నా హార్వెస్ట్. ఈ రోజు అయితే ఇంత హార్వెస్ట్ చేసుకున్నానండి. అవి కూరగాయలు వచ్చేసి ఏంటంటే బచ్చెల్లి, పొన్నగంటి, తెల్లగలిగేరు మరియు తోటకూర, ఇవి మొత్తం కలిపేసేసుకొని ఇవి, మరియు మామిడి అండి, అడవి మామిడి, 2 అంజీరు పండ్లు ఈ రోజు హార్వెస్ట్ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.